ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన యొక్క ఒంటె ఏదైతే ఉందో కుహాన్ అంటారు, దాని ముందులా ఉంటుంది. ప్రవక్త గారు తలని అక్కడ దాకా దించి తగిలించారు, ఎందుకంటే గర్వం కూడా చూపించకూడదని. మనం ఎన్ని త్యాగాలు చేసినా, ఎన్ని కష్టాలు పడినా, ఎన్ని కుర్బానీలు ఇచ్చినా, ఎంత శ్రమించినా, మరి ఏదైతే రిజల్ట్స్ వస్తాయో దానికి గర్వం వహించకూడదు. దానికి అల్లాకి జత చేర్చాలి. అల్లా నా వల్ల ఏం జరగలేదు, అంతా నీ వల్లే జరిగింది. ఇది విశ్వాసుల యొక్క ప్రాధాన్య హక్కు ఇది. మరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు బైతుల్లా దగ్గరికి వచ్చారు. ఉస్మాన్ అని చెప్పి ఒక వ్యక్తి ఉండేవాడు, ముజావర్, తాళాలు అతని చేతిలో ఉండేది. ఎప్పుడైతే మక్కాలో ప్రవక్త గారు ఉండేవారో, ఎప్పుడైతే విశ్వాసులు సన్నగిల్లగా ఉండేవారు, ఆ సమయంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి, ఉస్మాన్ తాబా బైతుల్లా తాళాలు ఇవ్వు, నేను అల్లా ఆరాధన చేసుకుంటానంటే అతను సత్యమేరా నేను ఇవ్వను అన్నాడు. నీకెలా ఇస్తాను బైతుల్లా తాళాలు, నువ్వు మా దీన్ని వదిలేస్తావు, నువ్వు బేదీని అయిపోయావు అన్నాడు. ప్రవక్త గారు ఏమన్నారు తెలుసా, ఉస్మాన్ ఆ రోజు ఎలా ఉంటుంది, నీ స్థానంలో నేనుంటాను, నా స్థానంలో నువ్వు ఉంటావు అన్నాడు. అప్పుడు ఏమన్నాడు తెలుసా అతను, ఆహా అలాగా, అంటే అరబు వాసులందరూ హిజడాలు అయిపోతారా, నామరదైపోతారా, ఆడవాళ్ళు అయిపోతారా, గాజులు తొడుక్కుంటారా, నీకు బైతుల్లా చాబీలు నీ చేతిలో వచ్చేస్తాయా? మరి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఆ వ్యక్తి చూసిన వెంటనే ఆ మాటలు గుర్తుకొచ్చాయి, కాళ్ళు వణికిపోతున్నాయి. ఈ రోజైతే నా మెడను కూడా తుంచేస్తారు వీళ్ళు, నేను ప్రవక్త గారిని అన్ని హీనమైన మాటలు అనేశానని చెప్పి భయపడుతున్నాడు, వణుకుతున్నాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అతని దగ్గరికి వెళ్ళి ఉస్మాన్ చాబీ అన్నారు. అల్లాహు అక్బర్, ఉస్మాన్ చాబీ తాళాలు ఇవ్వు అంటే అతను వణుకుతూ వణుకుతూ చేతులతో తాళాలు ఇచ్చాడు. ప్రవక్త గారు బైతుల్లాని తెరిచి లోనికి వెళ్ళి మొత్తం విగ్రహాలు ఎన్నైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా బయట తీసేసి నమాజు ఆచరించి బయటికి వచ్చి తాళాలు ఇలా గాల్లో వేశారు, తాళాలు ఇలా ఎత్తారు. ఎత్తే ఉన్నారు తెలుసా, ఈ రోజు నుంచి ప్రళయం దాకా, ఈ రోజు నుంచి ప్రళయం దాకా ఈ తాళాలు ఉస్మాన్ యొక్క వంశంలోనే ఉంటాయి అన్నారు. అల్లాహు అక్బర్ కబీరా, అల్హమ్దులిల్లాహి కసీరా. ఎంత పెద్ద త్యాగం చూడండి. హృదయాల విజేత ఎవరు మన ప్రవక్త గారు? హృదయాల విజేత, హృదయాల విజేత, హృదయాన్ని గెలుచుకున్నారు ప్రవక్త గారు.